రాజులపాలెం అనే గ్రామం. ఇతను పేరు చంద్రయ్య. సామాన్యమైన రైతు. కొన్ని సంవత్సరాల క్రితం ఇతని భార్య కళావతి చనిపోయింది. అంతేగాక ఇతనికి ఇద్దరు అందమైన కూతుర్లు. పెద్ద కూతురు పేరు వరలక్ష్మి, చిన్న కూతురు పేరు ధనలక్ష్మి. వీళ్ళిద్దరికీ పెద్దగా వయసు తేడా ఏమీ లేదు. ఇద్దరు స్నేహితులాగా కలిసిమెలిసి ఉంటారు. వీళ్ళు ఇద్దరు కల్లా చిన్న కూతురు ధనలక్ష్మి ఎక్కువగా అందంగా ఉంటుంది. ఆమెకు అందంతో పాటు అసూయ, అసహనం, అహంకారం ఎక్కువ. ఇకపోతే పెద్ద కూతురు వరలక్ష్మి, ఆమె కూడా అందంగా ఉంటుంది. కానీ ఆమెకు ప్రేమ, అభిమానం, పెద్దలంటే గౌరవం. ఒక్క మాటలో చెప్పాలంటే చాలా మంచి స్వభావం, మనస్తత్వం గలది. చంద్రయ్య చిన్న కూతురు ధనలక్ష్మికి దేవుడంటే చాలా భక్తి. కాబట్టి ప్రతిరోజు ఉదయాన్నే తలకి స్నానం చేసి గుడికి వెళ్తుంది. పక్క గ్రామంలో రోసయ్య అనే ధనవంతుడు ఉంటాడు. అతను కొడుకు మహేష్ చంద్రయ్య చిన్న కూతురు ధనలక్ష్మిని గుడిలో చూసి ఇష్టపడతాడు. ఆమెను ఎలాగైనా పెళ్లి చేసుకోవాలని అనుకుంటాడు.
మమ్మల్ని చూసి మీరు కంగారు పడినట్టున్నారు. మాది పక్క గ్రామం. నా పేరు రోసయ్య. నాకు ఒక్కగాన ఒక్క కొడుకు. ఆ గ్రామంలో కల్లా గొప్ప ధనవంతుణ్ణి నేను. మీ కూతురు ధనలక్ష్మిని గుళ్ళో చూసి నా కొడుకు ఇష్టపడ్డాడంట. పెళ్లి చేసుకుంటే మీ అమ్మాయిని తప్ప పెళ్లి చేసుకోను అంటున్నాడు. వాడు మాట కాదనకుండా మీ సంబంధాన్ని కలుపుకుంటామని వచ్చాము.
రోసయ్య గారు, నేను కాదనటం లేదు. మా అమ్మాయి చాలా గొప్ప జాతకురాలు. కాబట్టి మీలాంటి ధనవంతులు మా లాంటి వాళ్లతో సంబంధం కలుపుకోవడం చాలా గొప్ప విషయం. కాకపోతే ఒక చిన్న విషయం. నాకు ఇంకో కూతురు ఉంది. ఆమె పేరు వరలక్ష్మి. నా పెద్ద కూతురు ఆమె. ఆమెకు పెళ్లి చేయందే చిన్న కూతురుకి ఎలా చేస్తానో చెప్పండి, మీరే ఆలోచించండి.
ఓ అంతేనా? దీనికే అంత బాధపడిపోతే ఎలా? అయితే మా దూరపు చుట్టాలు దామోదరం ఉండడు. అతనికి ఒక కొడుకు. అతడు మరీ అంత అందంగా కాకపోయినా బాగా ఉంటాడు. అయితే మా అంత ఆస్తిపరులు లేరు. మరి ఏదో చిన్న చిన్న పనులు చేసుకుంటూ ఉంటాడు. కానీ కుర్రోడు చాలా మంచివాడు. మీ అమ్మాయికి ఈడు జోడు బాగుంటుంది. మీరు చెప్తే ఆ సంబంధాన్ని నేను ఖాయం చేస్తాను ఇదే ముహూర్తానికి.
ఆ మాటలు విన్న చంద్రయ్య ఇలా అంటాడు, మీ ఇష్టం బావగారు, ఒక మంచి ముహూర్తాన చూసి అక్కా చెల్లి ఇద్దరికి నేను పెళ్లి చేస్తాను. ఆ విధంగా చంద్రయ్య రోసయ్యకు మాటిస్తాడు. రోజుల తర్వాత చంద్రయ్య ఒక మంచి రోజు మంచి ముహూర్తానికి ఇద్దరు కూతురును పెళ్లి చేసి అత్తారింటికి పంపుతాడు. అలా కొన్ని నెలలు గడిచిపోతాయి. అత్తారింట్లో ధనలక్ష్మి చాలా సుఖంగా సంతోషంగా రాజభోగాలు అనుభవిస్తూ ఉంటుంది. అయినప్పటికీ ధనలక్ష్మి అక్క వరలక్ష్మి కాపురం గురించి వాకాప్ చేస్తూ ఉంటుంది. అక్క చాలా సంతోషంగా ఉన్నదని తెలిసి అసూయ పడుతుంది.
ఈ గ్రామంలో అందరికన్నా మనం చాలా ధనవంతులం. ఇంట్లో పాలేర్లు, పని మనుషులు చాలామంది ఉన్నారు. కానీ ఏమి లాభం? మా అక్క కాపురమే నా కాపురం కంటే బాగుందని మా ఊర్లో అంతా అంటున్నారు. అది ఎలా అండి చెప్పండి మీరే. మా అక్క భర్త చిన్న చిన్న కూలి పనులు చేసుకునేవాడు. వాళ్ళ కాపురం ఉన్న ఇల్లు కూడా చాలా చిన్నది, పాతది కూడా. వాళ్ళ సంపాదన కూడా అంతంత మాత్రమే. అలాంటప్పుడు వాళ్ళు ఎలా సంతోషంగా ఉంటారు చెప్పండి?
మరుసటి రోజు ధనలక్ష్మి అక్క సంసారాన్ని చూసి ఎగతాళి చేయాలని అక్క ఇంటికి బయలుదేరి వెళ్తుంది.
ఏంటే చాలా రోజుల తర్వాత నా ఇల్లు నీకు కనిపించిందా? పెళ్లి చేసుకుని అత్తారింటికి వెళ్ళావు, నీకు ఒక అక్క ఉందన్న సంగతి కూడా మర్చిపోయావే. పోనీలే, ఇన్నాళ్ళకైనా నేను నీకు గుర్తొచ్చాను. అవును, నీ భర్త ఎక్కడే? నీ సంసారం ఎలా ఉంది చెప్పు.
నా సంసారానికి ఏముందిలే అక్క, నేను చాలా సంతోషంగా ఉన్నాను. ఆ చుట్టుపక్కల గ్రామాలకంతా మేమే చాలా ధనవంతులం. మేము ధనవంతులం కాబట్టి అన్ని పనులు చేయడానికి పని మనుషులు ఉన్నారు తెలుసా. ఇంకా నా భర్త బయట వ్యాపారాలు చేస్తూ వారానికి ఒకసారి ఇంటికి వస్తూ ఉంటాడు. సరే కానీ అక్క, ఇంత చిన్న ఇంట్లో ఎలా ఉంటున్నావే? ఇంట్లో సరైన వస్తువులు కూడా లేవు. ఎలా సర్దుకుపోతున్నావు అక్క నువ్వు? ఈ దరిద్రంలో ఎలా ఉంటున్నావు?
ఆ విధంగా ధనలక్ష్మి అక్క కాపురాన్ని చూసి ఎగతాళి చేస్తుంది.
చూడు నా చెల్లి, నా భర్త పొద్దునే పనికి వెళ్ళి సాయంకాలం అంతా ఇంటికి తిరిగి వచ్చేస్తాడు. నా భర్త పనికి వెళ్ళి వచ్చే వరకు ఇంట్లో ఉన్న పనులన్నీ చేసేసి నా భర్త కోసం రుచికరమైన వంటలన్నీ చేసి పెడతాను. ఇద్దరం తిని చాలా సంతోషంగా ఉంటాము. వాళ్ళు మేడలు కట్టారు, వీళ్ళు మేడలు కట్టారు, వాళ్ళ దగ్గర ధనం ఉంది, వీళ్ళ దగ్గర బంగారం ఉంది అని బాధపడము. ఉన్న దాంట్లోనే తృప్తిగా సంతోషంగా ఉంటాము. ఇకపోతే నీ సంగతి అంటావా, మీరు చాలా ధనవంతులు. నీ భర్తకు చాలా వ్యాపారాలు ఉంటాయి. వాటిలో లాభం వస్తుందో నష్టం వస్తుందో అని భయం. ఇకపోతే నీ భర్త వ్యాపారాలకని పట్నాలకు వెళుతూ ఉంటాడు. వారానికి ఒక్కసారి నీ దగ్గర ఉంటాడు. అది కూడా ఒక బతుకేనా? మిగతా రోజులన్నీ పట్నంలోనే ఉంటాడు. ఏమి ప్రయోజనం చెప్పు? అంత ధనముండి కూడా మనశ్శాంతి లేని సంపాదన, చేదోడు వాదోడు లేని భర్త. ఇప్పుడు చెప్పే నా చెల్లెలా, నువ్వు సంతోషంగా ఉన్నావా, నేను సంతోషంగా ఉన్నానా? ఇప్పుడు చెప్పు.
ఆ విధంగా అక్క చెల్లెలకు బుద్ధి చెప్తుంది.
చూడు నా చెల్లి, నా భర్త పొద్దునే పనికి వెళ్ళి సాయంకాలం అంతా ఇంటికి తిరిగి వచ్చేస్తాడు.
ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.